Hello friends, welcome to my channel Recipe with Madhu. ఈరోజు మనం చేయబోయేది పాతకాలపు ఆంధ్ర స్పెషల్ స్వీట్ గోరుమిటీలు. చిన్నప్పుడు అమ్మ చేసేది గుర్తుందా? ఆ రుచినే మళ్ళీ మీ ఇంట్లోకి తీసుకొచ్చే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఇది. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. Recipe with Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పెద్ద తెపాలా తీసుకొని అందులో ముప్పావు కేజీ గోధుమ రవ్వను వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పక్క స్టవ్ మీద కొంచెం వేడి నీళ్ళు మరగబెట్టుకోవాలి. చూసారు కదా, గోధుమ రవ్వ అనేది ఈ కలర్లోకి వచ్చినంత వరకు వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పెద్ద తెపాలా తీసుకొని అర కేజీ మైదా ప్యాకెట్ తీసుకొని మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేపుకొని ఉంచుకున్న ముప్పావు కేజీ గోధుమ రవ్వని తీసుకొని వచ్చి ఈ మైదాలో వేసేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేడి చేసుకొని ఉంచుకున్న వాటర్లోని కొంచెం డాల్డా అనేది వేసి కరగనివ్వాలి. కరిగిన తర్వాత మనం ఏదైతే తెపాల్లో మైదా గోధుమ రవ్వ కలుపుకొని ఉంచుకున్నామో అందులోని కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా పైనుంచి కింద వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దాన్ని చేయి పెట్టి ఉండలు లేకుండా మెత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం డాల్డా కలుపుకొని ఉంచుకున్న హాట్ వాటర్ ఉన్నాయి కదా, వేడి నీళ్ళు తీసుకొని వచ్చి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముద్దని కలుపుకుంటూ ఉండాలండి. గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళు అనేవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా మధ్యలో పిండిలాగా కూడా ఉండిపోతుంది. సో మీరు వేడి నీళ్ళు అనేవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా చపాతీలకు మనం ఎలాగైతే గట్టిగా ఒత్తుకొని కలుపుతామో అలా దీనికి కూడా గట్టిగా ఒత్తుకుంటూ బాగా కలపాలండి. మనం ఎంత బాగా కలుపుతామో దాన్ని బట్టే మనకు వచ్చే గవ్వ కూడా అంత స్మూత్ అండ్ దీనిగా వస్తుంది. సో మీరు చాలా గట్టిగా ఒత్తుకొని కలపండి. అండ్ దీన్ని ఒక minimum four three to four hours కనుక నానబెడితే మనకి ముద్ద అనేది చాలా బాగుంటుందండి. సో గవ్వ కూడా సూపర్ వస్తుంది. సో ఒక ఫోర్ అవర్స్ దాన్ని పక్కన ఒక తడి క్లాత్ are ఏవైనా లిడ్ ఆర్ ప్లేట్ కానీ క్లోజ్ చేసేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అలా వదిలేయండి. ఫోర్ అవర్స్ తర్వాత కప్ అనేది తీసి మళ్ళీ మనం పెట్టుకున్నటువంటి ఆ ముద్దని చపాతీలాగా చాలా గట్టిగా నొక్కుకుంటూ ఉండాలి. మొత్తం కాకపోయినా కొంచెం కొంచెం ముద్దను అందులో నుంచి తీసుకుంటూ మెత్తగా కలుపుకుంటూ ఉండాలి అండి.
మనం కలుపుకున్నటువంటి ముద్దలో నుంచి చిన్న చిన్న ముద్దల్ని తీసి ఇలా పాముకుంటూ హ్యాండ్తో ఇలా చేసుకోవాలండి. గోరుమిఠాయిలు అనేవి హ్యాండ్తో ఇలా వస్తాయి. చూసారు కదా, హ్యాండ్తో చేసినవైతే ఇలా వస్తాయండి. చూసారు కదా, ఇవన్నీ అయితే మనం హ్యాండ్తో చేసినవండి. చాలామందికి హ్యాండ్తో నొక్కడం అనేది రాదు. సో నేను ఇప్పుడు మీకు రెండు రకాలుగా కూడా ఇంకో చూపిస్తాను. ఒకటి దువ్వెన అండి. మనం ఒక కొత్త దువ్వెన ఆర్ ఏదైనా వాష్ చేసిన దువ్వెన ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక పెద్ద పళ్ళు వైపు ఇలాగా కొంచెం ముద్దను తీసుకొని బాగా ఒత్తి ఇలా రోల్ చేస్తూ ఉంటే మంచి షేప్ అనేది వచ్చిందండి. మా పాప అయితే ఇక్కడ దీనికి గొంగళి పురుగు అని పేరు పెట్టిందండి. సో మీకు కూడా అలానే అనిపిస్తుందా? సో ఇలా ఒక డిజైన్ అనేది నేను దువ్వెనతో కూడా ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది అది కూడా. సో చూసారు కదా, ఇలా హ్యాండ్తో చేయడం రాని వాళ్ళు ఒకటి ఇలా దువ్వెన కూడా యూస్ చేసుకోవచ్చు అండి. దువ్వెనతో కూడా ఎంత బాగా వచ్చాయో చూసారా, షేప్స్ అనేవి చాలా బాగా వచ్చాయి. మా పాపకి కూడా ఈ షేప్ బాగా నచ్చి తినడం కూడా స్టార్ట్ చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ చెక్కదండి. చెక్క దాంతో చిన్న చిన్న గోరుమిటీలు అనేవి వచ్చాయండి. దీనికి కూడా సేమ్ దాని ప్రాసెస్సే, చిన్న ముద్దను తీసుకొని అలా ఒత్తి గట్టిగాన రోల్ చేస్తే మంచి షేప్ వచ్చింది. ఇలా చిన్న షేపువి పిల్లలకు కూడా బాగా నచ్చుతాయండి. చూసారు కదా, చెక్కతో చేసినవి ఎంత చిన్న చిన్న గోరుమిటీలు వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, మా పాపకి చాలా బాగా నచ్చాయి. సో ఎస్పెషల్లీ ఇవి మా పాప కోసమే చేశాను. సో తను ఇవి చూడగానే ఫుల్ ఎగ్జైట్ అయిపోయింది. సో హ్యాండ్తో ట్రై చేయడం రాని వాళ్ళు ఇలా దువ్వెన లేకపోతే చెక్కది కూడా యూస్ చేసి చేయొచ్చు, చాలా బాగా వస్తున్నాయి. సో మీకు ఈ దువ్వెనతో చేసినవి, చెక్కతో చేసినవి ఎలా నచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఇవన్నీ వేగడానికి సరిపడినంత ఆయిల్ అనేది మనం వేసుకొని బాగా వేడెక్కనివ్వాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న గవ్వలు అనేవి వన్ బై వన్ అందులో ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, ఇలా బాగా వేగనివ్వాలి. మనకి బ్రౌన్, లైట్ బ్రౌన్ కలర్ అనేది వచ్చినంత వరకు వేపుకుంటే మంచి టేస్ట్గా అండ్ క్రిస్పీగా వస్తాయి. సో చూసారు కదా, ఇగో ఈ కలర్ వచ్చినంత వరకు వేపుకొని పక్కన తీసేసి జాలీలో వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్తో చేసినవి ఫ్రై చేసుకున్నాం కదండి. అండ్ ఇప్పుడు మనం దువ్వెన అండ్ వుడ్తో చేసుకున్నవి కూడా ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సేమ్ అదే కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి జాలీలో వేసేసుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, ఇవి కూడా సేమ్ అదే కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తీసి జాలీలోకి వేసేసుకున్నాము.
ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం వాటర్ అనేది ఆ కడాయిలో వేసుకొని కేజీ షుగర్ అనేది వేసుకోవాలండి. మనము ముప్పావు కేజీ గోధుమ నూక, అర కేజీ మైదా అండ్ కేజీ షుగర్ తీసుకుంటున్నామండి. ఆ రెండిటికి సరిపడినంత పాకానికి. సో కేజీ షుగరు ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే మనం యాలకుల పొడి అనేది వేసుకోవాలి. ఒక ఇరవై యాలకులు చిన్న పంచదారలో వేసుకొని మిక్సీ చేసేసుకొని ఆ పొడి అనేది దీంట్లో వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి, పంచదార మొత్తం కరిగినంత వరకుని. ఈ పాకం అనేది మరుగుతున్నప్పుడు బాగా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పడుతూ ఉంటుంది. సో అడుగు పట్టకుండా బాగా కరిగినంత వరకు కలుపుతూ ఉండాలి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, వేడిగా ఉన్న పాకంలోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్న గవ్వలన్నిటిని వేసేసుకోవాలి. వేసేసుకొని పైనుంచి కింద వరకు కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే వేడిగా ఉన్నప్పుడు వేయకపోతే గట్టి పడిపోతుంది పంచదార పాకం అనేది. సో వేడిగా ఉన్నప్పుడే మనం గరిటతో కొద్దిసేపు కలిపి అది గట్టి పడుతున్న టైంకి రెండు చేతులతో తెపాలా పట్టుకొని ఇలా ఇలా పైకి కిందకి ఊపుతూ ఉంటే అవి బాగా కలుస్తాయండి. సో సో ఇవనేవి పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఎందుకు అంటే ఇంకా తెపాలాకి పాకం అనేది ఉంటుంది. సో అందులోని పాకం మళ్ళీ పలచగా రావడానికి కొంచెం సేపు స్టవ్ మీద పెట్టి వేడి చేస్తే కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ అది మొత్తం కరిగి కొంచెం చిన్నగా వస్తుంది కదా, సో దాన్ని తీసుకొని వచ్చి ఈ ముక్కల మీద వేసేస్తే బాగుంటుంది. సో చూసారు కదండి, ఇదే మన ఆంధ్ర స్పెషల్ గోరుమిటీలు రెడీ అయిపోయాయి. ఇవి క్రిస్పీగా అండ్ తియ్యగా ఉంటుంది, అద్భుతమైన రుచితో ఉంటాయి. సో మీరు కూడా ఇలాంటి డిఫరెంట్ స్టైల్స్తోని మనకి చేత్తో రానప్పుడు ఇలా కూడా ట్రై చేసి చేయొచ్చు. ఇవి పండుగల్లోని, పెళ్ళిళ్ళలోని లేదా సాయంత్రం టీతో సూపర్ కాంబినేషన్. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ తెలుగు రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Recipe with Madhu channel. Thanks for watching.